హలో హాయ్ అండి, welcome back to M R F B daily blogs అండి. ఇదైతే గురువారం బ్లాగ్ అండి. ఇంకా లేచేసరికి ఆరింటికి అలా లేచాను. లేచి ఇంకా ఫస్ట్ అయితే టమాటా పచ్చడి అయితే పెట్టేశాను. టమాటా పచ్చడి కోసం టమాటా, పచ్చిమిర్చి, కొంచెం నూనె వేసుకొని పొయ్యి మీద పెట్టేశానండి. ఇంకా అది టిఫిన్లోకి పచ్చడి వేద్దామనేసి. ఇంకా మా అమ్మాయి అయితే నాలుగింటి కాడ నుంచి లేచి చదువుకుంటా రాసుకుంటా ఉంది. ఇంకా లేచి ఇప్పుడే స్నానానికి అయితే వెళ్ళింది తనైతే. ఇంకా కూరకైతే ఇంకా క్యాబేజీలో ఇంత ముక్క అయితే ఉంది. ఇంకా దీంట్లోకి కోడిగుడ్లు వేసి క్యాబేజీ కోడిగుడ్డు పొరుడు చేద్దాంలే బాగుండిద్ది, ఇంకా కొంచెం ముక్కతో ఏం చేయటానికి అవ్వదు కదా అనేసి ఇంకా అదైతే కట్ చేద్దామని కూర్చున్నాను. ఫస్ట్ అయితే నీళ్ళు తాగేసానండి. ఇంకా పొద్దున్నే లేవటం లేవటం కొంచెం నీళ్ళు అయితే తాగుతాను. ఇంకా ఒక్కొక్కసారి నీళ్ళు తాగటానికి కూడా టైం ఉండదు, హడావుడిగా ఉంటా ఉండిద్ది కదా, అందువల్ల. ఇంకా వాన అయితే పడుతుందండి. వాన అంటే సన్నటి జల్లులా పడుతుంది, చినుకుల్లాగా. ఇదిగోండి వాళ్ళైతే కొంచెం చల్లగా ఉంది, పడితే వాన పడుతుంది, లేదంటే ఎండ మామూలుగా కాయట్లేదండి. ఎండ కూడా బాగానే పడుతుంది. ఇంక వాళ్ళైతే పొద్దున్నే కొంచెం జల్లులాగా పడింది.
మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ నచ్చినట్టయితే.
ఇంకైతే అన్నీ కట్ చేసి పెట్టానండి. ఇంకా కూరకైతే పెడుతున్నాను పొయ్యి మీద, మళ్ళీ లేట్ అయిపోద్ది అనేసి. ఇంకా క్యాబేజీ అయితే చాప్ చేసుకొని కడిగి ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఒక ఉల్లిపాయ కూడా చాప్ చేసుకున్నాను. ఫస్ట్ బాండి పెట్టేసుకొని కావాల్సినంత నూనె అయితే వేసేసుకున్నాను. ఇంకా తాలింపులో పసుపు వేసుకున్నానండి. పసుపు ఒక నిమిషం పాటు వేగినాకైతే ఉల్లిపాయ వేసుకున్నాను. చాప్ చేసుకున్న ఉల్లిపాయ ఒకటి ఉల్లి ఇంకా ఒక ఉల్లిపాయ అయితే వేసుకున్నానండి. ఇంకా అదైతే ఒక రెండు నిమిషాల పాటు వేగనిచ్చాను. ఉల్లిపాయ అయితే దాంట్లో పచ్చి వాసన పోయేదాకా కొంచెం వేగనిచ్చినాక ఈ కట్ చేసుకున్న క్యాబేజీ అయితే వేసుకున్నానండి. క్యాబేజీ ఉడికితే కొంచెం కూడా అవ్వదు, ఫ్రైలా చేద్దామన్నా ఇంకా ఇద్దరికి కూడా సరిపోద్దు సరిగ్గా అనేసి. ఇంకా అత్తయ్య కూడా తింటారు కదా ఈ కూర ఉంటే. ఇంకా మాకైతే నిన్న చామదుంప పులుసు ఉంది, ఇంకా అదే సరిపోద్ది. ఇంకా నిన్న రాత్రి అయితే దోసపిండి అయితే మిక్సీ చేసాను కదండి. ఇంకా అది అయితే కలుపుకుంటున్నాను, ఎంత కావాలో అంత తీసుకుంటున్నాను. ఒకసారి అయితే కిందకి పైకి ఇలా స్పూన్తో అయితే గరిటెతో కలిపేసుకున్నాను పిండి. ఇంకా ఎంత కావాలో అంత పిండి అయితే తీసుకున్నానండి. మొత్తంలో కలిపేసుకుంటే సాల్ట్ పులుపెక్కిద్దిలే అనేసి ఎంత కావాలో అంత తీసుకుని సరిపోయినంత సాల్ట్ వేసుకొని, నీళ్ళు ఎక్కువ పట్టవు ఎందుకంటే నేను నీళ్ళు ఎక్కువ వేసుకొని మిక్సీ అయితే వేసుకున్నాను. ఇంకా కలిపేసి పక్కన పెట్టేసుకున్నానండి టిఫిన్కి. ఇంకా క్యాబేజీ కూడా మధ్య మధ్యలో కలుపుకుంటా ఉన్నాను. ఇంకా మీడియం మంట మీద అయితే ఇంకా మూతేయకుండా అలాగే పెట్టాను. ఇంకా కొంచెం టేస్ట్ సరిపోయినంత సాల్ట్ అయితే వేసుకొని ఇంకోసారి కలిపేసుకున్నానండి.
ఒక ఐదు నిమిషాలు మామూలు మూత లేకుండా వేపుకున్నాక దాని తర్వాత సాల్ట్ వేసుకొని మూత వేసి మగ్గనిచ్చాను. ఇంకా మనం టేస్ట్కి సరిపోయినంత కారం వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకున్నానండి. మొత్తం కలిసేటట్టుగా ఒక నిమిషం పాటు కలిపేసుకున్నాను. దాని తర్వాత అయితే గుడ్లు మన ఇష్టము ఎన్నైనా వేసుకోవచ్చు. ఇంకా ఇంట్లో ఐదు గుడ్లు ఉన్నాయనేసి వేసుకున్నాను నేనైతే. మనం కోడిగుడ్డు వేగినాక ఎలా వేసుకుంటామో అంతేనండి. కోడిగుడ్డు పొరట్లాగే ఉండిద్ది టేస్ట్ కూడా. ఈ చపాతీలో కూడా బాగుండిద్దండి. ఇంకా ఇలా పలగొట్టేసేసుకొని ఇలా కలిపేసుకున్నాను. ఇది ఇలా పెట్టుకొని కలిపేసుకున్నాను కోడిగుడ్డు అయితే. ఇంకా నేనైతే ఐదు గుడ్లు అయితే వేసుకున్నానండి. ఇంకా ఇలాగే ఇంకా కలుపుకుంటా అయితే ఒక రెండు మూడు నిమిషాల పాటు కలిపేసుకున్నాను. ఇంకా దీని తర్వాత కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒక నిమిషం పాటు కలిపేసుకొని రెండు నిమిషాల పాటు మూతేసి ఇంకా ఆపేసానండి. అయిపోయింది కోడిగుడ్డు క్యాబేజీ కోడిగుడ్డు పొరటు బాగుండిద్ది టేస్ట్ అయితే. ఇదిగోండి అయిపోయింది, ఇంకా ఆపేసుకున్నాను. ఇంకా ఇదైతే దోశలోకి టమాటా పచ్చడి వేసాను కదండి, అది మిక్సీ వేసుకుంటున్నాను. ఇంకా నూనె వేసుకొని కొంచెం ఉడికినాక ఇంకా నీళ్ళు వేసి మగ్గనిచ్చాను. చింతపండు, జీలకర్ర, కొత్తిమీర, చిన్నులపాయలు వేసుకుని మిక్సీ మెత్తగా పట్టేసుకున్నాను. ఇంకా మా అమ్మాయికి అయితే బాక్స్ పెడుతున్నాను. ఇలా కలిపే పెట్టాలండి. ఇంకా కొంచెం టమాటా పచ్చడి వేసి కలిపి పెడుతున్నాను.
స్కూల్లో ఉన్నప్పుడైతే సెవెన్కి సెవెన్ థర్టీకి లేచేదాన్ని.
సెవెన్ థర్టీకి ఎప్పుడు అమ్మా నువ్వు లేచింది? సెవెన్కి లేచేదానివి, ఎయిట్కి వెళ్ళాలి కాబట్టి.
సెవెన్కి.
అక్కడంటే
టెన్త్ అప్పుడు, ఎయిత్ నైన్త్లో సెవెన్ థర్టీ సెవెన్.
నైన్ టెన్కి వెళ్ళేవాళ్ళం. అమ్మాయి వల్ల లేదు.
నా వల్ల నైన్కి అయితే నైన్ టెన్కి వెళ్ళే వాళ్ళం స్కూల్కి. వీడు నా కోసం ఉండేవాడు కాబట్టి వాడికి లేట్ అయ్యేది. Bye bye.
ఇంకా ఇక్కడైతే ఇది సాయంత్రం పూట అండి. ఇంకా అత్తయ్య అయితే ఇండిషన్ చేయించుకుంటానికైతే వెళ్తున్నారు. ఇక్కడ మా ఇంటికాడే కంపౌండర్ అన్నయ్య ఉన్నారని చెప్పాను కదా, అక్కడ ఇంకా రోజుకు ఒక ఇండిషన్ అయితే చేపించమన్నారు. అక్కడే ఒక ఇండిషన్ అయితే చేపించాము. ఇది అయితే రెండో ఇండిషను. ఇంకా ఆయనకి రమ్మంటే అన్నయ్య అయితే లేరంట, వేరే అమ్మాయి ఉంది చేపించుకోండి అని చెప్పారు. ఇంకా అత్తయ్య అయితే వెళ్తున్నారండి. ఎప్పుడు కూడా ధైర్యంగానే ఉండేవాళ్ళు ఏమన్నా అయినప్పుడు, ఇప్పుడైతే ఎందుకో భయపడుతున్నారు దిగులేసుకొని. ఇంకైతే ఇంకా వెళ్తున్నారు మా ఆయన మా అబ్బాయి ఇండిషన్ చేయించుకుంటానికి చేపించి రావటానికి. ఇంకా ఇదేనండి వాళ్ళ బ్లాగ్ అయితే. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అనేది ఇస్తే ఈ వీడియో కొంతమందికి అయితే వెళ్ళిద్దండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దామండి. బాయ్.